హైదరాబాద్ బాచుపల్లిలో బడా నిర్మాణ సంస్థ భారీ మోసానికి పాల్పడింది. ప్రాజెక్టు ఆలస్యం చేస్తూ పెనాల్టీతో ఎక్స్ట్రా పేమెంట్ అంటూ నిర్మాణ సంస్థ కాలయాపన చేసిందని కొనుగోలుదారులు ఆరోపించారు. రేరా ప్రమాణాలను తుంగలోకి తొక్కారని కొనుగోలుదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వాలిటీ లేని నిర్మాణంతో మోసం చేస్తున్నారని కొనుగోలుదారులు గగ్గోలు పెడుతున్నారు. డబ్బులు మొత్తం కట్టించుకుని పసిఫిక్ కన్స్ట్రక్షన్ నిర్మాణ సంస్థ కాలయాపన చేస్తుందని కొనుగోలుదారులు మండిపడుతున్నారు. ప్లాట్లు చెప్పిన సమయానికి ఇవ్వకపోతే కిరాయి చెల్లించాలని బాధితులు కోరుతున్నారు. తమకు న్యాయం జరిగే వరకు ఉద్యమం ఉధృతం చేస్తామని బాధితులు హెచ్చరించారు.
అందరూ కూడా 1 BHK అని సేల్ చేయడం జరిగింది. ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు పెసిఫికా కన్స్ట్రక్షన్. వీళ్ళు నెబిలా బిల్డర్స్ అని చెప్పుకోబడుతున్నారు. మేమందరం కూడా మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ప్రజలమందరం కూడా మా అందరికి కూడా 2 BHK 3 BHK బయట కొనుక్కునేటువంటి శక్తి లేక ఇక్కడ 1 BHK కొనుక్కుందాము, ఏదో 1 BHK లో మా బీద వాళ్లకు చిన్న 1 BHK gated కమ్యూనిటీలో ఉంటాం అన్న చిన్న ఉద్దేశంతో మేమందరం ఇక్కడ కొనుక్కున్నాము. ఒక ఫ్లాట్ 2018లో కొనుక్కున్నాను. ఇంకోటి చిన్నది 1+1 అవుతుందంటే ఉద్దేశంతో 2021లో కొనుక్కున్నాను. అలాగా చాలా మంది కొనుక్కున్నారు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా 2024లో ఇస్తామని చెప్పలేదు. ఒకవేళ చెప్పుంటే మేము ఇప్పటివరకు కొనుక్కునే వాళ్ళం కాదు. ఎందుకంటే మేము మా జీతాలతో మేము మా ఫ్యామిలీని నెట్టుకోవడమే కష్టం. అయినప్పటికీ కూడా మేము ఏదో బ్యాంక్ లో లోన్ తీసుకొని మేము కడుతూ వచ్చాము. నేను కొనుక్కున్నప్పుడు 2018లో వాళ్ళు 2020లో ఇస్తామని చెప్పారు మాకు. ఎప్పుడు వచ్చినా కూడా నాకు మీరు సార్ 2 మంత్స్ లో అయిపోతుంది, 3 మంత్స్ లో అయిపోతుంది అని ఇలా చెప్తూ చెప్తూ దాటవేస్తూ వచ్చారు. ప్రతి నెల మాకు వచ్చే శాలరీలో మేము 50% ఇక్కడ రెంట్ ఇక్కడ ఈ బ్యాంక్ లో లోన్ కడుతూ, దాంతోపాటు మేము ఉండే కిరాయి ఇంట్లో ఆ కిరాయి కడుతూ, మా పిల్లల యొక్క చదువు చదివించుకోకుండా మాకు భారమై, మనసు భారమై మేము గత కొన్ని వారాలుగా ఇక్కడికి వస్తున్నాము. అయినప్పటికీ కూడా వీళ్ళ మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. అది చాలా మందికి బాధేసింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మేమందరం కూడా న్యాయం కోసము మిమ్మల్ని అర్జిస్తున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే వాళ్ళు ప్రాజెక్ట్ ని డిలే చేసి, మమ్మల్ని మా దగ్గర పెనాల్టీ తీసుకోవడం న్యాయం కాదు. కాబట్టి మాకేసేటువంటి పెనాల్టీస్ అన్ని కూడా వాళ్ళు వేవ్ ఆఫ్ చేయాలని కోరుతున్నాము. అతి త్వరగా ఈ బిల్డింగ్ ని కంప్లీట్ చేసి, అతి త్వరగా ఇక్కడ ఉండే పనులన్నీ కంప్లీట్ చేసి మా అందరికి కూడా పొజిషన్ అతి త్వరగా ఇవ్వాలని మేము చాలా కోరుకుంటున్నాము.
2016లో స్టార్ట్ అయింది. కొందరు 2016లో తీసుకున్నారు, కొందరు 17లో, కొందరు 18లో, అట్లా 2024 వరకు సేల్ చేస్తూనే ఉన్నారు. సేమ్ ప్రతిసారి చేసినప్పుడల్లా వాళ్ళు 22లో ఇది ఇస్తామని చెప్పేసి అన్నారు, 23లో ఇస్తామన్నారు, 24కి రేర్ అయిపోయింది. 24 వరకు ఎవరైతే పేమెంట్స్ చేయలేరో వాళ్ళకి పెనాల్టీ చేసిండ్రు. పేమెంట్స్ 90% ఆల్రెడీ 4 years back కట్టేసినాం మేము. 2021లో పేమెంట్స్ కట్టేసినాము. 2021 నుంచి ఇప్పటి వరకు మాకు పెనాల్టీ చేస్తున్నారు మాకు. అది కాకుండా కన్స్ట్రక్షన్ క్వాలిటీ టోటల్ యూజ్లెస్. మొత్తం కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లుందంటే మొత్తం సిమెంట్ లేదు, ఓన్లీ పౌడర్తో కన్స్ట్రక్షన్ చేసిండ్రు.
అంత చీప్ మెటీరియల్.
అదేంది లో క్వాలిటీలో చేసిండ్రు అన్నట్టు. ఓకే, అది కాకుండా వాళ్ళు సింగిల్ ఫేస్ ఇస్తున్నారు ఇప్పుడు మాకు. అంటే మేము ఇక్కడ గీజర్ వేసుకుంటే ఏసీ రాదు, ఏసీ వేసుకుంటే గీజర్ రాదు, ఫ్రిడ్జ్ ఆన్ ఉంటే గ్రైండర్ చాలు కాదు. ఇట్లా చాలా పాయింట్స్ ఉన్నాయి మేము మాట్లాడాలంటే. ఓకే, సో మాకు జస్టిస్ ఏం కావాలంటే ఒకటి పెనాల్టీస్ తీసేయాలి, కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఇవ్వాలి, హ్యాండ్ ఓవర్ ఇంకా వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ లేదు. ఇంకా 70-80% వరకు కన్స్ట్రక్షన్ ఉంది. GST 8% వసూలు చేస్తున్నారు మా దగ్గర నుంచి. GST 5%, OC రాలేదు ఇంకా.
నెబులాలో నేను హౌస్ కొనుక్కున్నాను. నేను 2016 స్టార్టింగ్లోనే బుక్ చేసుకున్నాను. అప్పటి నుంచి అన్ని ప్రాపర్గా పే చేసిన ఫైన్స్ అన్ని పడినా అన్ని నేను చెల్లించుకుంటే నాకు రిజిస్ట్రేషన్ అయి నాకు ఒక ఇంట్లో ఉండాలి అన్న కోరికతో ఇల్లు కొనుక్కుని చేసుకున్నా. అయినా సరే ఏదో ఒకటి ప్రొలాంగ్ చేయడం, కార్ పార్కింగ్ అంటారు. అన్ని హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఎవ్రీథింగ్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, విత్ ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ తో సహా. కానీ మేము తర్వాత ఇది చేస్తాం అది చేస్తాం, మాకు ఫస్ట్ అప్పుడు చెప్పలేదు. ఏంటి అదేంటి హైడ్రా అని చెప్పలేదు. చెప్పకుండా కార్ పార్కింగ్ అంటే మనం అంత ఈ బిల్డింగ్స్ కి మేము కట్టుకునే అమౌంట్ కి హైడ్రాలు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చెయ్యం. నార్మల్దే వస్తుందన్నా నార్మల్దే రాశారు. సో అది కాకుండా ఇప్పుడు హైడ్రా ఇచ్చి చేంజ్ చేయమంటే ఇన్ని నెలలు అన్ని నెలలు అని ప్రొలాంగ్ చేయడం అనేది అంతా పే చేసి రిజిస్ట్రేషన్ అయిపోయాక కూడా వెయిట్ చేయాల్సిన దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నామన్నమాట. అది మాకు నచ్చట్లేదు. దానికి కూడా ప్రాపర్ సమాధానం ఉండట్లేదు. ఇన్ని నెలలు అంటారు, అన్ని నెలలు అంటారు, రిటర్న్ అంటే ఉండదు. అంతా ఓరల్ కమ్యూనికేషన్ అవుతుంది, వన్ సైడ్ వారే అవుతుంది.